హాయ్ అందరికీ. ఈరోజైతే మేము పచ్చి రొయ్యలు తీసుకొచ్చినాం. ఇవైతే కడిగే వీడియో ఇదైతే. పచ్చి రొయ్యలని ఎలా కడుగుడు, ఎలా నీట్గా చేసుకున్నాడు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తినవా? ఇట్లా కలిపినావా? కలుపుతా అంటేనే గిది.
చాలా.
చాలు, ముప్పై చాలు, తీసుకు.
గివే కావచ్చు తీసుడు. గివి ఇంట్లో ఇట్లా జీరి ఇట్లకెళ్ళి తీసిర్రా?
కాదు, తీసినాయి కానీ అవి అయితే కానీ.
కడిగి పెట్టిందిగా.
తీసి ఇచ్చినాయి అవి. కిలోన్నర అంటే గవి అయినాయి.
పచ్చి రొయ్య.
ఫ్రాన్స్ అంటారు వాటిని.
ఏంటిది?
ఫ్రాన్స్.
ప్రాన్స్. కడుగుడా ఒకసారి కట్ చేయి, అవన్నీ తీస్తా. జల్లెడ.
మొత్తం కడిగిందా?
అక్కడ కింద పోతాయి.
మళ్ళీ వేసుకో. కడుగుతూ ఇప్పుడు రన్ అవుతుంది. రొయ్యలు.
అదొక కింద కాదు.
సరే, ఓకే, ఇక్కడ.
ఒకసారి దాంట్లో.
ఓకే.